Welcome to iDream. It's me Anusha Komal. ఇవాళ మన guest motivational speaker, life coach Rajani Rama గారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
ఈ మధ్య కాలంలో భార్యాభర్తలు వేరే వేరే చోట్ల ఉద్యోగాలు చేసుకుంటున్నారు. సో వాళ్ళ బంధం బాగుండాలి అంటే ఎట్లాంటి మేనేజ్మెంట్ చేసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, వాళ్ళ బంధాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి వాళ్ళు?
నేను రెండు చెప్తా. ఒకటి బాధ్యత, రెండోది అండర్స్టాండింగ్. పర్టికులర్ ఈ విషయం మీద వేరే వేరే చోట్ల ఉద్యోగం అంటే వేరే ఊళ్ళు కావచ్చు, ఒకే ఊళ్ళో అంటే ఒకటే ఆఫీస్లో ఉద్యోగం చేయాలని ఏం లేదు, వేరు వేరు ప్లేసుల్లో ఉద్యోగం, ఒకటే ఊళ్ళో ఉండి వేరు వేరు ఊళ్ళల్లో ఉండి ఉద్యోగం వస్తే అది తప్పనిసరి అయితే ఏం కావాలి?
అవును
ఒక బాధ్యత, ఒక అండర్స్టాండింగ్, అంతే కదా.
అవును.
అది లేనప్పుడు ఎక్కడన్నా ఒకటే తన్నుకు చావడమే. అది ఆ ఇంట్లో ఉన్న సమస్య కానీ ఆ కుటుంబం కానీ పైకి రాదు. అలా నడుస్తూ ఉంటుంది అంతే, తన్నుకుంటూ కింద పడుతూ మీద పడుతూ ఏడ్చుకుంటూ మళ్ళీ కాంప్రమైజ్ అవుతూ. అది ఎలా అంటే సంతోషం లేని జీవితం, తృప్తి లేని జీవితం, బాధాకరమైన జీవితం.
మళ్ళీ ఏదో ఒక రకంగా విషాదంగానే ఎండ్ అవుతూ ఉంటాయి.
సంతోషాలు ఉండవు. చూడండి, వాళ్ళు ఏ జోకేసినా నవ్వరు,
అసంతృప్తి
అంతే. పక్క పక్క నవ్వరు, మనస్ఫూర్తిగా నవ్వలేరు, నవ్వు రాదు రాదు అంతే. ఇంకా అబ్బాయి నువ్వు జోకులు వేస్తావులే, నువ్వు నువ్వు పడితే ఇవన్నీ తెలుస్తుందిలే, నీకు వస్తే తెలుస్తుంది, ఎందుకు రావాలి భయ్ వేరే వాళ్ళకి, నీకు వస్తే అందరికీ రావాలా? ఇప్పుడు వేరే వేరే చోట్ల ఉద్యోగాలు ఇష్టం లేకపోతే మానుకోండి, ఇష్టపడి చేస్తున్నప్పుడు ఇంకొకరిని ఎందుకు అలా అనాలి? అది నీకు ఇష్టమై మీరు చేసుకుంటున్నప్పుడు నీకు వస్తే తెలుస్తుందని వాడిని ఎందుకంటావు కదా? నీకు వచ్చింది నువ్వు తెలుసుకో, అందులో అది ఎలా తేలిక చేసుకోవాలి, అందులోంచి ఎలా బయటపడాలి, అయితే అందులో ఉంటూనే ఎలా ఆనందాన్ని అనుభవించాలి అనేది నువ్వు తెలుసుకో. వాడిని ఎందుకంటావు? నీకు వస్తే తెలుస్తుంది, ఎందుకు రావాలి? వాళ్ళకుండే వాళ్ళకుంటే కదా, నీకుండేది నీకుంది, నీది నువ్వు చూసుకో అంతే. ఎటువాడికి పడి ఏడవటం అనవసరం. అబ్బో వాడు సుఖపడిపోతున్నాడు, వాడి పెళ్ళాం ఇక్కడే ఉంది, ఉంటే ఏం పీకేస్తావు? సమయానికి ఇంటికి వస్తావా? భార్యకు కావాల్సింది ఇస్తావా? భార్యతో కాసేపు మాట్లాడతావా? ఒక జోకేస్తావా? జోకేస్తే నవ్వుతావా? కలిసి ఎక్కడికైనా తీసుకెళ్తావా? ఎంజాయ్ చేస్తావా? హ్యాపీ ఇస్తావా? హ్యాపీని పొందుతావా? ఏమీ చేయవు నువ్వు ఇక్కడ ఉంటే కూడా. అలాంటప్పుడు నువ్వు ఇంకొకరికి పడి ఏడవటం ఎందుకు? అంతే కదా. సరే, పాయింట్కి వద్దాం. వేరే వేరే ఊళ్ళలో ఉద్యోగాలు చేస్తున్నారు, పిల్లలు ఇంకా లేరు, కొత్తగా పెళ్ళయింది. ఒకటి అనుకోవాలి, ఒక ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు పరిస్థితులను బట్టి నేను మాట్లాడతా, పాతకాలం గురించి మాట్లాడిన ప్రయోజనం లేదు.
అవును.
ఇప్పుడు ఈ ప్రజెంట్ గురించి మాట్లాడతాను. ఇప్పుడు వేరే వేరే చోట్ల ఉద్యోగాలు చేసినప్పుడు అలా చేస్తారు అని తెలిసే చేసుకుంటావు కదా పెళ్ళి. అప్పుడు మీరు ముందుగానే కొంచెం మాట్లాడుకోండి. వేరే వేరే చోట్ల ఉద్యోగాలు ఫస్ట్ పాయింట్, వీలైతే ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయించుకో. అక్కడ అక్కడ రైట్ డెసిషన్ తీసుకోవాల్సిన పాయింట్ ప్లేస్ అది.
పర్వాలేదు అప్పుడప్పుడు కలుసుకుంటాంలే అంటే బాగుంటుంది. తర్వాత నువ్వు అడ్జస్ట్ అవ్వగలిగితే ఓకే, లేదా అక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి గొడవలు. ముందు మీరు అది మాట్లాడుకోండి. వేరే వేరే చోట జాబ్ చేసినప్పుడు అందులో ఏమైనా బెనిఫిట్స్ ఉన్నాయి, మనకి మంచి జరుగుతుంది, లేకపోతే ప్రమోషన్స్ ఉన్నాయి, హైక్స్ ఉన్నాయి అని అనుకున్నప్పుడు, అది కూడా ఒక షార్ట్ పీరియడే అని అనుకున్నప్పుడు దానికి తగ్గ నిర్ణయాలు తీసుకోండి. ఓకే, కొంతకాలం ఓర్చుకుందాము. ఓర్చుకున్నప్పుడు మీరు చక్కగా కమ్యూనికేషన్ మంచిగా పెట్టుకోవడము, వీకెండ్స్లో ఇప్పుడు టూ డేస్ అంతంత దూరాలు ఏమీ లేవు. బెంగళూరులో జాబ్ చేసినా అక్కడ ఎక్కేస్తే ఫ్రైడే వచ్చేస్తున్నారు, యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వచ్చేసేటట్టుగా వచ్చేస్తున్నారు. ఫైవ్ సిక్స్ అవర్స్లో వీలైతే ఫ్లైట్కి వచ్చేస్తున్నారు. మనీ బాగానే ఉంటుంది కదా, వస్తున్నారు, టూ డేస్ స్పెండ్ చేస్తున్నారు, మళ్ళీ వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోవచ్చు. అంటే అలా ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నాను, అలా చేసుకోవచ్చు. సరే, తర్వాత అలా అలా ఇష్టమైతే చేసుకోండి. ఆనక ఏమన్నా చిన్న చిన్న తేడాలు వస్తే కొట్టుకోకూడదు. ఎందుకంటే మీరు అగ్రిమెంట్ చేసుకున్నారు. అగ్రిమెంట్ అనే కంటే మీరు ఒక ఒప్పందానికి వచ్చి నిర్ణయానికి వచ్చి చేసుకున్నారు, ఇష్టమై చేసుకున్నారు. అలాంటప్పుడు మీరు మళ్ళీ ఇంకా చిన్న చిన్న లేపకండి మధ్యలో. ఒక షార్ట్ పీరియడ్ అనుకున్నప్పుడు ఆ పీరియడ్ వరకు ఓపిక పట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది.
కానీ మేడం ఇక్కడ ముందు అనుకుంటారు కెరియర్ బాగుంటది, ఏదో అండర్స్టాండింగ్ మీద స్టార్ట్ అవుతుంది. ప్రాక్టికాలిటీకి వచ్చేసరికి సోషల్ మీడియా ప్రభావం, లోన్లీనెస్, అక్కడ గొడవలు స్టార్ట్ అవుతాయి.
అదే కంట్రోల్,
అదే మళ్ళీ డైవర్స్ కి దారితీస్తుంది.
ఏంటంటే అనుకున్నది అనుకున్నట్టుగా జరుపుకోవాలి. మరి ఇందులోనే నీకు ఓపిక లేదు, సహనం లేదు, నేను లేకపోతే ఉండలేకపోతున్నాను, లేకపోతే అది ఇది అని చెప్పి కంట్రోల్ తప్పిపోతే ప్రయోజనం ఏంటి? మీరు ఒక డిజైన్ చేసుకున్నారు, లైఫ్ బాగుంటుందనే కదా. అలాంటప్పుడు మీరు దానికి కట్టుబడి ఉండాలంటే మీరు కంట్రోల్లో ఉండాలి కదా. మరి కంట్రోల్ ఏది? నీకు అంత కంట్రోల్ లేనప్పుడు అలా ఎందుకు పెళ్లి చేసుకున్నావు? చేసుకోకు, ఎవరిని నిందిస్తావు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా. అది మీరు నిర్ణయం తీసుకునేటప్పుడు గట్టిగా తీసుకో,
ఒకటికి పది సార్లు ఆలోచించి, అవసరమైతే ఎవరినైనా సలహా అడిగి
సలహా అడగండి. నెక్స్ట్ పిల్లలు పుట్టారు ఈ మధ్యలో. పిల్లలు పుట్టినప్పుడు కూడా అది జరగలేదు, లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు స్టేట్ మనకి డివైడ్ అయిపోయింది, తెలంగాణ ఆంధ్ర, జాబ్స్ అన్ని ఇక్కడ చేసే వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి మరి ఈ అబ్బాయి ఇక్కడే చేయాల్సి వచ్చింది.
అక్కడికి వెళ్ళారు.
అప్పుడు ఇప్పుడు ఇంకొక ఊరు గవర్నమెంట్ జాబ్ అనుకుందాం, సాఫ్ట్వేర్లు ఒక రకంగా ఉంటాయి, ఈ గవర్నమెంట్ జాబ్స్ వేరేగా ఉంటాయి. సాఫ్ట్వేర్ వాళ్ళకి కాస్త డబ్బులు ఉంటాయి, ఫ్లైట్కి రావాలంటే రావచ్చు, ఆ స్టైల్ వేరే ఉంటుంది, ఆ లైఫ్ స్టైల్, ఈ లైఫ్ స్టైల్ వేరే ఉంటుంది. గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళకి అంత మనీ ఉండకపోవచ్చు, ఆ ఫెసిలిటీస్ ఉండకపోవచ్చు, తప్పనిసరి పరిస్థితుల్లో జాబ్ చేయాల్సి రావచ్చు. పిల్లలు పుడుతూ ఉన్నారు, అక్కడ వాళ్ళకి ఏమైనా సిబ్లింగ్స్ ఎవరో ఉండి ఉండొచ్చు, హెల్ప్ అటు ఇటు తిరుగుతూ ఉండొచ్చు. వీక్లీ ఇలాగే సాటర్డే సండేస్ వచ్చి కలుసుకోవడము జరుగుతున్నాయి, నేను చూశాను, నాకు తెలుసు. అలాగా వచ్చి కలుసుకోవడము. ఒక ఫ్యామిలీ గురించి అయితే నేను చెప్తాను. వాళ్ళు ఏంటంటే ఇట్లా ఫ్రైడే జాబ్ అయిపోగానే four o'clock five o'clock తను అక్కడ ఎక్కేస్తుంది బస్సు, ఇక్కడికి వచ్చేటప్పటికి లెవెన్ అవుతుంది.
లెవెన్ అయితే ఇతను వెళ్ళి రిసీవ్ చేసుకుంటాడు, ఇంటికి తీసుకొస్తాడు. ఆ అమ్మాయి రాగానే ఏం చేస్తుందో తెలుసా? కిచెన్లోకి వెళ్ళిపోతుంది. పిల్లలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. పిల్లలంటే కొంచెం చిన్న పిల్లలప్పటి నుంచి చెప్పుకుందాం, త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ దగ్గర నుంచి చెప్పుకుందాం. ఆ వయసు నుంచి ఇప్పుడు వెళ్తుంది వస్తుంది. ఇప్పుడు డిగ్రీలకు వచ్చేసారు పిల్లలు. ఈ ఇరవై సంవత్సరాల జర్నీ చెప్తా నేను. అంటే ఇది అందరికీ ఆదర్శం కూడా. మీరు అడిగిన ప్రశ్నకి సరైన సమాధానం అనుకుంటున్నాను. అలా ఎవరైనా జాబులు చేస్తే ఈ ఇది కొంచెం ఆదర్శంగా కూడా తీసుకోవచ్చు. రాగానే ఏం చేస్తుంది, నేను ఇందాక ఫస్ట్ చెప్పాను బాధ్యత. రాగానే చెప్పులు ఇప్పేసి కిచెన్లోకి వెళ్ళిపోయి గబగబా ఇడ్లీకి, దోశకి, గారెలకి ఏమేం కావాలో అన్ని పప్పులు నానబోసేస్తుంది. నానబోసి బయటకు వస్తుంది. ఇంకా వాళ్ళు ఏం డిన్నర్ తింటారనేది తర్వాత సంగతి. మరి ఏదైనా ప్రిపరేషన్ ఆ అబ్బాయి తెచ్చి ఇంట్లో ఉంచవచ్చు, లేకపోతే అతను కూడా కుకింగ్ నేర్చుకుని కొంచెం చేస్తున్నాడు పిల్లల కోసం ఏదో. ఎందుకంటే మంచి జాబ్స్ వదులుకోలేము, పిల్లల కెరీర్ బాగుండాలి అనుకున్నప్పుడు ఇద్దరు చేయవలసిన పనులు ఇవి.
అవును.
అతను కూడా కుకింగ్ నేర్చుకున్నాడు. పిల్లలకి మార్నింగ్ ఈ అమ్మాయి పిండి నానబెడుతుంది కదా, నానబెట్టి పొద్దున్న ఏదో ఆ నైట్ ఎలాగో ఉంటారు, అయిపోతుంది, భోజనం చేస్తారు, పడుకుంటారు. మళ్ళీ వీళ్ళ పర్సనల్ లైఫ్ కూడా మిస్ అవ్వటం లేదు చూడండి కదా. రాగానే అసలు ఒక్క నిమిషం కూడా వేస్ట్ చెయ్యకుండా ఎలా సద్వినియోగం చేసుకుందో మీరు బాగా వినాలి. వచ్చి రాగానే చెప్పులు కూడా సరిగ్గా విసిరేసినట్టుగా వదిలేసి లోపలికి వెళ్ళిపోయి పప్పులన్నీ నానబెట్టేస్తుంది. నానబెట్టేసి భోజనం చేసి స్నానాలు చేసి పడుకుంటారు. భార్యాభర్తలు చక్కగా వాళ్ళ రిలేషన్ని చూసుకుంటారు నైట్. అర్థమైంది అనుకుంటా. పొద్దున్నే లేవంగానే అసలు నిమిషం ఆలస్యం చేయకుండా కిచెన్లోకి వెళ్ళిపోయి అవన్నీ గ్రైండ్ చేసేస్తుంది. మొత్తం నాలుగైదు రకాల పిండ్లు అన్నీ చేసేసి పక్కన పెట్టేస్తుంది. ఈ లోపల బ్రేక్ఫాస్ట్కి ఏం కావాలి అన్నీ రెడీ చేసి పెట్టేసి, పిల్లలకి వాషింగ్ మిషన్ వేసేసి, బట్టలన్నీ వాష్ చేసేసి ఇద్దరు కలిసే చేసుకుంటారు. మళ్ళీ అవన్నీ కూడా మంచిగా పిల్లలకి సాయంత్రానికల్లా బట్టలు రెడీ. మళ్ళీ రేపు సండే వరకు ఎందుకు, సాటర్డే ఆఫ్టర్నూన్ వరకు కూడా బట్టలు రెడీ అయిపోతాయి. ఇంకా వర్షాలు వచ్చి అలాంటివి జరిగితే కొంచెం తేడా అవుతుంది టైం టేబుల్లో అవన్నీ. ఇంకా సాయంత్రం ఏం చేస్తారు వీళ్ళు, ఏం చేస్తారంటే ఇన్ బిట్వీన్ ఎవరిని ఎంటర్టైన్ చేయరు, ఎవరిని ఎంగేజ్ చేయరు. వీళ్ళ వారికి పిల్లల్ని బాగా చూసుకుంటారు, దగ్గర పెట్టుకుంటారు. వాళ్ళకి అమ్మ దూరంగా ఉందన్న బాధనే లేకుండా, ఆ లోటు తెలియకుండా వాళ్ళని బాగా చూసుకుంటారు. వాళ్ళతోనే గడుపుతారు, వాళ్ళ విషయాలు అడుగుతారు, వాళ్ళ కష్ట సుఖాలు అడుగుతారు. పిల్లల్ని అందరూ కలిసి కూర్చొని ఎంజాయ్ చేస్తారు నలుగురు. ఈవినింగ్ బయటకు వెళ్తారు, ఇంటికి కావాల్సినవి తెచ్చుకుంటారు, పిల్లలకు కావాల్సినవి కొని పెడతారు. ఇంకా పిల్లలు ఎలా ఉండాలి ఏంటని అన్నీ చెప్పుకుంటారు, అన్నీ మాట్లాడుకుంటారు, చక్కగా ఫుల్ ఎంజాయ్. మళ్ళీ నెక్స్ట్ డే కూడా సండే మంచి మంచి వంటలు చేసుకోవడం, తినడము. ఇంకా ఎవరింటికి వెళ్ళరు, ఎవరిని రానివ్వరు కూడా. ఎవరన్నా మా బొట్టలో ఫోన్ చేసినా మేము చెయ్యం, వాళ్ళు తెలుసు కదా వాళ్ళ గురించి, మేము చెయ్యం. తెలిసిన వాళ్ళు ఎవరు చెయ్యరు, ఎందుకు డిస్టర్బ్ చేయాలి టూ డేస్ని? వాళ్ళు చక్కగా వాళ్ళు అవైల్ చేసుకుంటారు ఆ టూ డేస్ని కూడా, అన్ని రెడీ చేసి పెడుతుంది. మళ్ళీ సండే డిన్నర్ సారీ లంచ్ అవ్వంగానే త్రీ త్రీ థర్టీ కల్లా మళ్ళీ డిపార్చర్.
మళ్ళీ అమ్మాయిని ఎక్కించేస్తాడు. నైట్ లెవెన్కి వాళ్ళ సిబ్లింగ్స్ ఎవరో అక్కడ రిసీవ్ చేసుకుంటారు. మండే మార్నింగ్ కల్లా మళ్ళీ జాబ్కి వెళ్ళాలి. ఇలా వాళ్ళు ట్వంటీ ఇయర్స్ నుంచి నడుపుతున్నారు. పిల్లలు చాలా బాగా పెరుగుతున్నారు, చాలా బాగా చదువుకుంటున్నారు మంచి మంచి కాలేజెస్లో. ఇంకా వన్ ఇయర్లో అందరి పిల్లలు చదువులు అయిపోతాయి. వాళ్ళు ఇంకా వాళ్ళ ఫ్యూచర్ ప్లాన్స్ వేరే ఉన్నాయి.
సో మేనేజ్మెంట్ అయితే బాగా చేస్తున్నారు, వాళ్ళ కన్వీనియంట్ గా.
చాలా ఇది మేనేజ్మెంట్ మేనేజ్మెంట్ ఇలా ఉండాలి. అంటే వీళ్ళు భార్యాభర్తల బాండ్ పోనిచ్చుకోవట్లేదు, పిల్లలతోనూ చాలా బాగా ఉంటున్నారు, ఇంటికి కావాల్సి చూసుకుంటున్నారు, అక్కడ ఉన్న అత్తమామల్ని బాగా చూసుకుంటున్నారు, వాళ్ళ అత్తగారు మామగారు ఉన్నారు వాళ్ళని బాగా చూసుకుంటారు.
ఇప్పుడు మీరంతా మీరు చెప్పిందంతా ప్రాక్టికల్ గా అన్ని సపోర్ట్లు ఉన్నప్పుడు
అంటే ఏ సపోర్ట్ ఉంది వాళ్ళకి? ఏ సపోర్ట్ లేదు. అత్తగారు మామగారు టూ వరల్డ్, వాళ్ళ వల్ల ఏ సపోర్ట్ లేదు, ఏమీ లేదు.
ఓకే,
కేవలం వీళ్ళిద్దరి యొక్క అండర్స్టాండింగ్ అంతే.
ఓకే,
వీళ్ళిద్దరూ చేసుకున్న ప్లానింగ్ అంతే. ఆమె వెళ్ళంగానే పిల్లల్ని ఇతనే చూసుకుంటుంటాడు. ఎందుకు వీక్ డేస్కి సంబంధించిన పప్పులన్నీ నానబెడుతుంది కదా, ఇతను మార్నింగ్ టిఫిన్ లేసి పిల్లలకి పెట్టడము, తను తినడము, పేరెంట్స్కి పెట్టడము, తను ఆఫీస్కి వెళ్తాడు. పిల్లలకి బాక్సు అతనే తయారు చేసి ఇస్తాడు. పిల్లలు టైంకి వస్తున్నారా లేదా అని చూసుకుంటాడు. ఎందుకంటే తల్లి ఇంట్లో ఉండి చూసుకుంటే ఓకే, తను లేదు కాబట్టి ఇతనే అన్నీ చూసుకుంటూ ఉంటాడు. ఆమె వస్తే ఉన్న రెండు రోజులు వారానికి సరిపడా విషయాలన్నీ చూసుకుంటుంది తను. ఇది ఎక్కడ వచ్చింది? అండర్స్టాండింగ్లో వచ్చింది, ఒక బాధ్యతలో వచ్చింది. అంతేగాని ఒకరినొకరు సాధించుకుంటే ఏమొస్తుంది?
అవును.
ఇప్పుడు మీ ఆవిడ రాదు, మీ ఆవిడ కలవదు, మీ ఆవిడని తీసుకురావు అని అంటే చెప్పేస్తాడు తను. తను రాదు, కుదరదు, ఫ్యామిలీని చూసుకోవాలి, మేము ఎంజాయ్ చేయాలి, మా ఫ్యామిలీ ఎంజాయ్ చేయాలి చెప్పేస్తాడు. మొహమాటం లేకుండా చెప్తాడు. అలా ఉండాలి. అలా ఉన్నప్పుడే నీ ఫ్యామిలీ బాగుపడుతుంది. వాళ్ళ కోసం నువ్వు భార్యను తిట్టి తీసుకెళ్ళావు అనుకో, నీ ఫ్యామిలీ ఏమవుతుంది ఇక్కడ? ఉన్న రెండు రోజుల్లో సర్వనాశనం,
కొట్టుకోవడానికి సరిపోతుంది అది.
అసలు ఎవరిని ఎవరిని ఎంటర్ ఎంటర్టైన్ చేసే అవకాశం కూడా వాళ్ళకి లేదు, చేయాలనే ఉద్దేశం కూడా లేదు. కాబట్టే వాళ్ళు పైకి వచ్చారు. ఇప్పుడు ఇప్పుడు చూసుకుంటారు, అందరినీ చూసుకుంటారు.
ఇది మెయిన్ పాయింట్.
పెద్దవాళ్ళు అయ్యారు, టైం దొరికింది, అందరినీ కలుపుకుంటారు. ఇప్పుడు నువ్వు నీ ఫ్యామిలీలో నువ్వు పడుతున్న కష్టానికి ఎవరు నీకు వచ్చి హెల్ప్ చేస్తారు?
అవును.
ఎవరైనా ఆదుకుంటారా? ఎవరైనా హెల్ప్ చేస్తారా? ఏదైనా కావాలంటే ఇస్తారా? లేదు మా పిల్లలకి టిఫిన్కి కావాలి రెండు పప్పులు నానబెట్టి పిండి చేసి మాకు ఇవ్వండి అంటే ఇస్తారా? అది తనే కదా వచ్చి చేస్తుంది అక్కడి నుంచి. అప్పుడు నేను నిన్ను ఎందుకు ఎంటర్టైన్ చేయాలి? నేను నా భార్యని ఏంటి ఎందుకు తీసుకురావాలి? లేకపోతే మిమ్మల్ని నేను ఎందుకు ఇన్వైట్ చేయాలి? మాకు అవసరం లేదు. ఇది ఒక యజ్ఞం. యజ్ఞం పూర్తయ్యే వరకు పీటల మీద నుంచి లేగవము. కరెక్ట్ అండి అది.
కరెక్ట్.
ప్రతి వాళ్ళు కూడా అంటే ఈ ఈ విషయంలో వేరే వేరే చోట్ల ఉద్యోగం చేస్తున్నప్పుడు నేను చెప్తున్నా, మామూలుగా కూడా బయట వాళ్ళని ఎంతెంత అయితే మనం ఎంటర్టైన్ చేసి ఎంగేజ్ చేస్తామో అంతంత మన ఫ్యామిలీ నాశనం.
ఎగ్జాక్ట్లీ.
అలా అని ఎవరిని కలవా? కలవాలి. దానికి ఒక సమయం సందర్భం ఉంటుంది.
అవును.
ఊరికూరికి ఒక్కొక్కళ్ళు వెళ్ళి వచ్చేస్తుంటారు చూడండి, ఏమైపోయినా పర్వాలే పెళ్ళాం పిల్లలు ఇంట్లో.
అవును.
అంటే నీ ఆమెకు ఒక్కదానికే పట్టిందా? నీకేం పట్టదా? బాధ్యత లేదా? నీకు ఉందిగా బాధ్యత.
అది తెలుసుకోవాలి. ఆ బాధ్యత అనేది ఉండాలి. ఉన్నప్పుడు భార్యాభర్తలు ఒకళ్ళనొకళ్ళు అండర్స్టాండ్ చేసుకుంటే, అర్థం చేసుకుంటే అప్పుడు బాధ్యత అనేది ఉంటుంది. బాధ్యత ఉన్నప్పుడు అండర్స్టాండింగ్ ఉంటుంది. ఈ రెండిటి మీద మాత్రమే కుటుంబం అనేది బాగుపడుతుంది.
ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్ చాలా వ్యాలిడ్. నిజంగానే ఎవరిని ఈ అనవసరంగా ఎంటర్టైన్ చేయకపోతేనే వీళ్ళ పర్సనల్ లైఫ్ అనేది ఎంత బాగుంటుంది.
అవసరం లేదు. బాగుంటుంది అనేవాళ్ళు అంటారు, చూడు ఎవరితో మాట్లాడరు, ఎవరిని పిలవరు, పీనాసి వాళ్ళు ఒక కప్పు కాఫీ ఇవ్వటానికి రా ఇవ్వాల్సి వస్తుందని పిలవరు, లేకపోతే భోజనం పెట్టాల్సి వస్తుందని పిలవరు, ఇలా అంటారు.
ఉమ్. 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 ఉమ్.
కానీ లోపల ఉన్న ఎంత బాధని మీరు తీసుకుంటారా?
ఉమ్. వాళ్ళకి కనిపించదు కూడా కదా.
కనిపించదు కదా, తీసుకుంటారా?
ఉమ్. తీసుకోలేరు.
సహాయం చేస్తారా?
ఉహు.
ఆ రెండు రోజులు మీరు డిన్నర్ లంచ్ పంపిస్తారా?
ఉహు.
నాలుగు రకాల పిండిలు తయారు చేసి వారానికి సరిపడా మీరు ఇస్తారా?
ఉమ్.
ఆ బట్టలన్నీ వాషింగ్ మీరు చేస్తారా?
ఉమ్.
ఏమీ చేయరు. నిజంగా ఆవిడ జ్వరం వచ్చి ఆ వారం ఆ ఊరు నుంచి రాలేదనుకోండి, ఆ ఒక్కరోజు కూడా ఆవిడ టిఫిన్ కూడా పంపించరు.
ఉమ్. ఉమ్.
ఆవిడ జ్వరం వచ్చిన ట్యాబ్లెట్ వేసుకుని వస్తుంది హైదరాబాద్.
ఉమ్. Thank you very much madam.